అందరికీ నమస్కారం. పెద్దవాళ్లకు, చిన్నవాళ్లకు, మా chilaka joshyam చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకు, ఈ మ్యాక్స్ టీవీ అందరూ ప్రతి ఒక్క ఛానల్ చూస్తున్న వాళ్లకు మా chilaka joshyam ద్వారా ఈ మే నెల ఎలా వస్తుందో, ఈ పన్నెండు రాసుల మీద తమ చేసే పనులు, అనుకున్న పనులు బాగు రావాలని ఈ పన్నెండు రాసుల మీద ప్రతి ఒక్క ఈ నెల ముప్పై రోజుల పాటు ఎలా ఉంటుందో ఎలా లేదో ఆ సమ్మక్క సారక్క అమ్మవారి దీవెల మీదకి వెళ్ళి ఆ చిలకమ్మ ద్వారా ఏం తీస్తుందో చూద్దాం. చూడమ్మా, మే నెల జాతకం ఎలాగుంది చూడు చిలకమ్మ. అనుకున్న పనిలో, నమ్ముకున్న పనిలో మే నెల వారి జాతకం వృశ్చిక రాశి పేరు మీద మే నెల వృశ్చిక రాశి వాళ్ళ జాతకం చూడు. మే నెల వృశ్చిక రాశి జాతకంలో ఏముందంటే, కానీ ఎక్కడ పోయినా దుంకులాట ఎక్కువ ఉంటుంది వీళ్ళకు. మాట శాంతి ఉండదు. ఏ పని చేసినా కూడా ఆలోచనతోనే పనిచేస్తారు. నోటికొచ్చినట్టు ఏదున్నా గబుక్కున చెప్పేస్తారు. అంటే కడుపులో కళ్ళ కప్పటం అని ఏది మాత్రం ఉండదు. ఏదున్నా కానీ ముఖం ముంగట చెప్పడం, ముఖం ముంగట మాట్లాడడం, ఎదురుగా చెప్పడం, ఎదురుగా వదిలేయడం. అందువలన ఈ రాశి ఉన్న వాళ్లకు కుటుంబంలో కానీ నిందలు వస్తాయి, లేనిపోని చిక్కులు కూడా పడతారు పురుషులకు. అది కూడా ఒక వయసుని బట్టి ఉంది. ఒక ముప్పై సంవత్సరాల నుంచి, ఒక ఇరవై సంవత్సరాల నుంచి, ఒక నలభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు ఉద్యోగంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ప్రతి డబ్బు విషయంలో కానీ, ఇంట్లో ఏదో చక్కదనంగా నడుచుకున్నా కూడా ఇలాగ అవమానాలు బదనాములు ఎదురు వస్తూనే ఉంటాయి. దానివలన వీళ్లకు అనుకున్న పనిలో, నమ్ముకున్న పనిలో కూడా ఈ రాశి ఉన్న వాళ్లకు ఈ ఇబ్బందులు, చిక్కులు ఎదురుపడుతూనే ఉంటారు. వీళ్ళు ఎంత కష్టంతో చేసినా కూడా కష్టపడలేమన్నారన్న మాటలే వస్తాయి. అయినా కానీ ధైర్యంతో ఎదుర్కొంటారు. కానీ పురుషులకు వస్తే ప్రతి ఒక్క పనిలో, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా కొంచెం జాగ్రత్తలుగా పాటిస్తే వీళ్ళకు చాలా మంచిది. కానీ ఈ నెల మాత్రం ఎలా ఉందంటే, ఏదో ఒక పదకొండో తారీఖు నుంచి మీకు అనుకున్న పనిలో కొత్త ఇల్లు కానీ, స్థలం లాంటిది కానీ, ఏదైనా వాహనం లాంటిది కానీ, ఏదైనా గురు ప్రవేశం లాంటిది కానీ ఇది ఒక ఏదైనా చేద్దాం అనుకున్న వాళ్ళు ఏదో ఒక పదకొండవ తారీఖు నుంచి స్త్రీలు కానీ పురుషులు కానీ తమ జాతకంలో ఒక వారం పాటు ఈ నెల మీరు ఆగి ఒక ఇరవై రోజుల పాటు మీరు ఏ పని చేసినా కూడా అది మీకు సవ్యంగా నడుస్తుంది. భార్య భర్తల్లో కానీ కుటుంబంలో కానీ ఇంకా ముందుకు చేద్దామన్న పని నమ్ముకున్న పనిలో కానీ ప్రతి ఒక్క విషయంలో మీకు జయం ఉంటుంది. కానీ ఇంతవరకు చేస్తే కూడా శాంతంగా ఉండాలి. కానీ వీళ్ళ తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. ఎవరితో ఎట్లా మాట్లాడాలో, ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఏ పని చేయాలో ఆలోచించుకొని పనిచేస్తారు. నోటికొచ్చినట్టు ఏది ఉంటే అది మాత్రం చెప్పరు, శాంతిగా ఆలోచిస్తారు. కానీ స్త్రీలకు ఆలోచన గొప్పగా ఉంటుంది. ఎవరితో ఏం చెప్పాలో, ఎవరితో ఏం మాట్లాడాలన్నది కొంచెం ఆలోచించుకొని నడుచుకుంటారు. కానీ బరువు బాధ్యతలు స్త్రీలో ఉన్న వాళ్ళకు ఇల్లు ఇంట్లో సంపాదనలో బాగా ఉంటుంది. ముందుకు పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఇంకా విదేశాల్లో ఉన్నవాళ్ళు ఇంకా పేరు మంచి పేరు సంపాదిస్తారు. ఇంకా నష్టాల్లో ఉన్న వాళ్ళకు ఈ నెల మాత్రం లాభాలు కూడా కలిసి వస్తాయి. అందువలన ఇంకా చదువులో ఉన్న వాళ్ళకు, విద్య మీద ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ నెల చాలా బాగా నడుస్తుంది. ఈ యొక్క వారం పాటు వెళ్ళిపోతే మీకు అనుకున్న ప్రతి పనిలో ఉద్యోగంలో కానీ, ఇంకా విదేశాల్లో ఉన్న వాళ్ళు కానీ, ఇంకా మన రాజకీయ రాజకీయ వర్గాలు కానీ, ఇంకా మన సినీ తారల్లో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలుగా నడుచుకుంటే మీకు అన్నింటిలో సవ్యంగా ఉంటుంది. ఇంకా సంతానంలో బాధపడుతున్న వాళ్ళు, కొత్త జంటగా ఈ నెలలో పెళ్ళైన వాళ్ళు తీర్థయాత్రలు వెళ్ళేసి రావాలి. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒక దేవుడి మొక్కుపడి కానీ, లేకుంటే మామూలుగా కానీ వెళ్ళడం రావడం కానీ అట్లా పెద్ద పెద్ద యాత్రలు ఉంటాయి కదా, అలా వాళ్ళ కుటుంబంతో కలిసి వెళ్ళొస్తే వీళ్ళకు ముందుకు వెళ్తాం, ముందుకు వేసి ముందుకు వెళ్ళిన పని కూడా సవ్యంగా ఉంటుంది, చేద్దామన్న పని కూడా అది సక్కదనంగా జరుగుతుంది. అందువలన కాబట్టి ఈ పని ప్రతి ఒక్కటి కొంచెం జాగ్రత్తగా దేవుని దగ్గర వెళ్ళి వస్తానే కొత్తగా జంట పెళ్ళైన వాళ్ళకు మాత్రమే వెళ్ళేసి రావాలి. కానీ మిగతా వాళ్ళు కొంత మనకు రెండు మూడు సంవత్సరాలు ఉన్న వాళ్ళు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇక ముందు కూడా దీంట్లో వెనక ముందు అవ్వాల్సిన అవసరం కూడా లేదు. పెద్దవాళ్ళ ప్రకారంగా పెద్దవాళ్ళ ఇష్ట ప్రకారం నడుచుకుంటే ప్రతి ఒక్క పని శుభం జరుగుతుంది. ఈ నెల కొంచెం శాంతంగా మీరు పాటించుకుంటే అందరికీ మంచిది. అందరికీ నమస్కారం.